ప్రభుైన యేసుక్రీస్తు వారి నామమున ఏసయ్యతో నా జీవితము సంతోషము అని ఈ ఛానల్ను వీక్షిస్తున్న దేవుని పిల్లలు సహోదరులకు సహోదరులకు అలాగే సోదరి స్నేహితులకు మా మిత్రులకు అందరికీ కూడా మరొకసారి హృదయపూర్వకంగా ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరట మీ అందరికీ కూడా ప్రేమపూర్వకంగా వందనాలు తెలియజేస్తూ ఉన్నామండి మీరందరూ ఆత్మీయంగా బలపరచబడాలని ఆత్మీయతలో ఎదగాలని మీ కొరకు మేము ప్రార్థిస్తూ మా యొక్క చిన్న ప్రయత్నం ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా కొంతమందికైనా దేవుని వాక్యాన్ని అందించాలి అన్న సదుద్దేశంతో ఈ కార్యక్రమాన్ని వాస్తవానికి పోయిన సంవత్సరంలోనే నవంబర్లో యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసాం కానీ మాకు ఆ వీడియోస్ చేయటం అప్లోడ్ చేయటం పెయింటింగ్లు చేయటం మాకు రాక మాకు సహకరించేవారు లేక మరి చాలా నెలలు ఈ కార్యక్రమాలు మేము కొనసాగించలేకపోయాము ప్రభు చిత్తంలో మరలా ఈ యొక్క ఛానల్ ద్వారా కొన్ని దేవుని మాటలు దేవుని పిల్లలకు అందించాలి దేవుడు తన ఆత్మ ద్వారా ప్రేరేపించిన సంగతులు నేర్పించాలని ఈ కార్యక్రమాన్ని చేయడానికి మేము పూనుకుంటున్నాము మా కొరకు ఈ పరిచర్య కొనసాగాలని ఈ వాక్యం ద్వారా అనేక మంది ఆత్మీయమైన మేలులు పొందాలని మీరందరూ కూడా ప్రార్థన చేయండి ఇది ప్రారంభము కనుక మరి దేవుని పిల్లలైన వారందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి మీకు తెలిసిన వారికి ఈ సత్యవాక్యాన్ని మీరు పంచాలి అని అనేక మందిని ఆత్మీయంగా బలపరిచే విషయంలో మీరు మాతో కూడా ఈ దేవుని పనిలో పాలివారు కావాలి అని దైవజనుడిగా ప్రేమపూర్వకంగా మిమ్మల్ని కోరుకుని ఈ ప్రసంగాలు గొప్ప మర్మాలతో కూడిన ప్రసంగాలు చేయాలన్నది ఉద్దేశం కాదు లెర్నింగ్గా దేవుని నమ్మిన పిల్లలు కొత్తలో నూతన విశ్వాసులు ఆత్మీయంగా ఎదుగుతున్న వారిని కొంత బలపరచాలి అని దేవుని వాక్యం ద్వారా ఈ కార్యక్రమాలు చేస్తున్నాం కాబట్టి అనుభవం కలిగిన వారు ఒకవేళ ఈ వీడియోలు వీక్షిస్తుంటే ఈ సంగతులు మాకు తెలియదా అని అనుకోకుండా ఒకవేళ తెలిసినా వాటిని మన జీవితంలో అన్వయింప చేసుకోలేకపోతే ఎన్ని మర్మాలు మనం తెలుసుకున్నా దానివల్ల ప్రయోజనం లేదు కాబట్టి మూల సూత్రాలు మూల వాక్యాలు మన జీవితాలకు ఎంతో ప్రాముఖ్యం కాబట్టి వాటిని మరొక ఇంకా లోతైన సంగతులు నేర్చుకోవడం మనకు ఎంతో ఆశీర్వాదం అలాగనే మరి ఈరోజు కూడా దేవుని వాక్యంలో నుండి ఎఫ్ఎస్సిల్కి రాసిన పత్రిక ఐదవ అధ్యాయంలో రెండవ వచనాన్ని నేను చదివి దానిలో కొన్ని సంగతులు మీకు జ్ఞాపకం చేయాలని ఇష్టపడుతున్నాను గత వీడియోలో ఎఫ్ఎస్సిల్కి రాసిన పత్రిక ఐదవ అధ్యాయం రెండవ వచనంలో నుండే పరిమళం అనే ఆ వాసన పరిమళ వాసననే ఒక చిన్న వర్తమానాన్ని మీకు అందించడం జరిగింది దేవుని పిల్లలంగా మనం పరిమళాలను ఎదజల్లి అనేక ఆత్మలను కొరకు సంపాదించాలన్నది ఆ యొక్క వర్తమానం యొక్క ఉద్దేశం మరి చూడని వారు చూడండి తప్పనిసరిగా మీకు ప్రయోజనం కలుగుతుందని నేను అనుకుంటున్నాను ఈ సమయంలో కొద్ది నిమిషాలు ఎఫ్ఎస్ఎల్కి రాసిన పత్రికలోనే ఐదవ ధ్యానంలో రెండవ వచనంలో ఉన్న వచ్చినంలో నుండే మనం కొన్ని విషయాలు జ్ఞాపకం చేసుకుందాం చూడండి క్రీస్తు మిమ్మల్ని ప్రేమించి పరిమళ వాసనగా ఉండటకు మన కొరకు తను తాను దేవునికి అర్పణగాను బలిగాను అప్పగించుకునేను అలా మీరును ప్రేమ కలిగి నడుచుకోండి చదవబడిన వాక్యం దేవుడు మనందరి క్షమార్థమై దీవించి ఆశీర్వదించును గాక ఆమెన్ ప్రభునందు ప్రియుల క్రైస్తవ నడక ఒక విశ్వాసి ఒక క్రైస్తవుడు ఏ విధంగా నడవాలి అని దేవుడు ఆశిస్తున్నాడో దేవుడు కోరుకుంటున్నాడో ఆ సంగతులు ఈ వచనములో నుండి మనము జ్ఞాపకం చేసుకుంటున్నాం ఎందుకు మనము జ్ఞాపకం చేసుకుంటున్నామంటే ఐదవ అధ్యాయంలో మొదటి వచనములో కావున మీరు ప్రియులైన పిల్లల వలె దేవుని పోలి నడుచుకోండి అని పావులు జ్ఞాపకం చేస్తూ రెండవ వచనంలో మీరు అలాగుననే మీరును ప్రేమ కలిగి నడుచుకోండి అని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు అపోజిస్ట్ అయిన పౌలు ఎఫెస్ఎల్కి రాసిన పత్రికలో ఆరు అధ్యాయాల్లో ప్రేమను గురించి విశేషంగా వ్రాస్తూ వచ్చాడు మొదటి అధ్యాయంలో జగత్ పునాది వేయబడక ముందు దేవుడు తన మన పట్ల చూపిన ఆయన ప్రేమను రెండవ అధ్యాయంలో యేసు ప్రభు మనెడల చూపిన తన మహాప్రేమను మూడవ అధ్యాయంలో కూడా అదే సంగతులు క్రీస్తు ప్రేమను గురించి వ్రాస్తూ వచ్చాడు నాలుగవ అధ్యాయంలో మొదటి నుండి మనము ఆలోచన చేసినట్లయితే అధ్యాయం నాలుగవ అధ్యాయం మొత్తం కూడా దేవుని ఆత్మ మన ఎడల అనుగ్రహించిన ఆయన కృపావరాలు ప్రేమలో అనుగ్రహించిన ఆ విషయాలు నాలుగవ అధ్యాయంలో మనం జ్ఞాపకం చేసుకుంటాం ఐదవ అధ్యాయంలో మొదటి వచ్చిన నుండి పద్నాలుగు వచ్చిన వరకు దేవుని పిల్లలు సహోదరులు సహోదరులు ఎలాగన ప్రేమ కలిగి ఉండాలో చెబుతూ వచ్చాడు అలాగే ఐదవ అధ్యాయం ఇరవై రెండు నుండి ముప్పై మూడవ వచ్చిన వరకు కూడా భార్యాభర్తలు ఎలాగున ప్రేమ కలిగి ఉండాలో ఒకరిని ఒకరు ఎలా ప్రేమించుకోవాలో ఆ మాటలు చెప్పాడు ఆరవ అధ్యాయంలో మొదటి నుండి నాలుగు వచనాలు కూడా పిల్లలు తల్లిదండ్రుల పట్ల తల్లిదండ్రులు పిల్లల పట్ల ఎలాగ ప్రేమగా ఉండాలో చెప్పాడు ఐదు ఆరు అధ్యాయము నా నా ఐదవ వచ్చిన నుండి తొమ్మిదవ వచ్చిన వరకు మీరు చదువుకున్నట్లయితే మనము ఎవరి దగ్గర అయితే పని చేస్తున్నామో ఆ యజమానుల పట్ల మనం ఎలా ప్రేమ కలిగి ఉండాలో యజమానులు దాసుల పట్ల ఎలా ప్రేమ కలిగి ఉండాలో ఈ సంగతులు ఈ ఆరో అధ్యాయులు ఎక్కువగా ప్రేమను మరి జ్ఞాపకం చేస్తూ పౌలు లేక రాస్తూ వచ్చాడు ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు ఎందుకు మనం ప్రేమ కలిగి ఉండాలో ప్రభు చెబుతున్నాడు ఐదవ అధ్యాయం రెండవ వచనములో క్రీస్తు మిమ్మును ప్రేమించి అనే మాట చదువుతున్నాం యేసు ప్రభులు వారు మనలను ప్రేమించారు అనే మాటలు మనం జ్ఞాపకం చేసుకుంటున్నప్పుడు వాస్తవానికి మనలను ప్రేమించడానికి మనలో ఏ అర్హత ఏ యోగ్యత మన బ్రతుకుల్లో మనము కలిగిలేము కానీ యేసు ప్రభుల వారు మనల్ని ప్రేమించాడు అనే మాట చదువుతున్నాం ఇంకో మాట చదువుకోగలిగితే ఎఫ్ఎసి పత్రిక రెండో అధ్యాయం నాలుగు ఐదు వచ్చినంలో తన మహాప్రేమ చేత మహాప్రేమ చేత మనల్ని క్రీస్తు కూడా బ్రతికించెను అనే మాట దేవుడు మనల్ని ప్రేమించడం మాత్రమే కాదంట మహాప్రేమతో ప్రేమిస్తున్నాడు అనే మాటలు చదువుతున్నాం వాస్తవానికి మనలను దేవుడు ప్రేమించడానికి కారణం ఏంటి మనలో ఏ మంచి ఉంది యో యోగ్యత ఉంది అంటే వాస్తవానికి రెండవ అధ్యాయం ఎఫస్సి పత్రిక రెండు మూడు నా రెండు మూడు వచ్చినాల్లో మన యొక్క స్థితి ఎంత భయంకరంగా ఉందో మన యొక్క కోరికలు మన యొక్క శరీర ఇచ్చలు ఎలాగా మన జీవితాల్లో ఉన్నాయో వాటి వల్ల మనము దేవుని ఉగ్రతకు పాత్రులమై ఉన్నామో రెండు అధ్యాయం రెండు మూడు వచ్చినాల్లో స్పష్టంగా చెప్పాడు ఇది వీడియో కాబట్టి ఎక్కువగా నేను వివరించడానికి సమయం లేదు కాబట్టి మీరు రిఫరెన్స్ తీసుకుని నిదానంగా చదవండి సంగతులు అర్థమవుతాయి వాస్తవానికి మనల్ని ఆయన ప్రేమించడానికి మనలో ఏ అర్హత ఏ మంచి ఏ నీతి ఏ భక్తి మనలో లేదు కాబట్టి పౌలు గారి రోమపత్రిక ఐదవ అధ్యాయం ఎందు వచ్చినలో ఓ మాట జ్ఞాపకం చేశాడు అయితే దేవుడు మన ఎడలో తన ప్రేమను వెల్లడిపరుచున్నాడు ఎట్లనగా మనమే ఇంకనో పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయాను అన్నాడు దేవుడు మన పట్ల తన ప్రేమను కనుపరిచడానికి ఇప్పుడు అంటే మనం భక్తిపరులు నీతివంతులు అయిపోయిన కాదు మనం ఇంకా పాపులమై ఉండగానే ఆయన మనలను ప్రేమించాడు మంచివారిని ఎవరైనా ప్రేమిస్తారండి తప్పు చేసేవారిని పాపం చేసేవారిని తిరుగుబాటు చేసేవారిని ఎవరు ప్రేమిస్తారు అదే దైవ ప్రేమ కాబట్టి అలాంటి పాపస్థితిలో ఉన్న నిన్ను నన్ను ప్రభు ప్రేమించటం ప్రేమించాడు ఈ లోకానికి వచ్చి ఆయన మనని కొత్త శిలువలో ప్రాణం పెట్టాడు యోహాను మొదటి పత్రిక మూడు పదహారులు అన్నాడు ఆయన మన నిమిత్తము ప్రాణం పెట్టాను కనుక ప్రేమ ఎట్టిదో మనకు అర్థమవుతుంది అన్నాడు నిజంగా దేవుని ప్రేమ వర్ణనాతీతం అండి ఈ ప్రేమ మీద ఎన్ని ప్రసంగాలు ఎన్ని పాటలు విన్నా ఎంత మధురం కదా వాస్తవమే మన జ్ఞానానికి మించి దేవుని ప్రేమ మన పట్ల చూపించాడు అది అర్థమైన వారు ఆ దేవుని ప్రేమను అర్థం చేసుకున్న వారు ఇంత పాపాట్లునైనా నన్ను ప్రేమించి ఆ ప్రియప్రభు సిలువలో ఆయన రక్తాన్ని కార్చి ప్రాణవర్పించి తిరిగి లేచాడా అని అర్థం చేసుకున్న వాళ్ళు గుండె పగిలి ప్రభు అయిన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచి రక్షించబడుతున్నారు ఆయనకు సాక్షార్థమై జీవిస్తున్నారు ఎందుకంటే లోకములో పాపములో ఇంకా మనుషులలో దొరకని గొప్ప ప్రేమ నిస్వార్థమైన ప్రేమ ఆ ప్రేమ యేసు ప్రభులో మాత్రమే ఈ ప్రపంచంలో మనం గమనిస్తున్నాం కాబట్టి ఈవేళ కోట్ల మంది ప్రభుని నమ్ముకోవడానికి కారణం ఏంటంటే ఆయనలో ఉన్న ప్రేమ తత్వం ఆయనలో ఉన్న ప్రేమ గుణం ఆ ప్రేమను బట్టి పాపాత్ములైన అందరి కొరకు ఆయన చేసిన సిలువ త్యాగం అనేక మందిని ఆ కలవరి వైపు ఆ కలవరి వైపు ప్రభు అయిన క్రీస్తు వైపు నడిపిస్తూ ఉంది ఆ వరుసలో నేను రక్షించబడ్డాను ఈ మాటలు వింటున్నా మీరు రక్షించబడి ఉంటారు ఇంకెవరైనా రక్షించబడకపోతే ఇంకా పాపంలోనే ఉంటే ఆ ఉగ్రతలోనే ఉంటే ఆ నరకం అది భయంకరమైన స్థితి ఆ స్థితికి వేళకూడదని దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు కాబట్టి నీవు కూడా ప్రభు అయిన యేసు క్రీస్తునందు విశ్వాసం నుంచి రక్షించబడాలి అని నేను జ్ఞాపకం చేస్తున్నాను ఓకే రక్షించబడిన వారు మరి ఎలా నడుచుకోవాలి మీరు క్రీస్తుని పోలి నడుచుకోండి అని ఐదు ఒకటిలో జ్ఞాపకం చేశారు అలాగే ప్రభుని ప్రభు మనకొక మోడల్ మనకొక మాదిరి ఆయన అడుగు జాడలు మన కొరకు ఉంచాడు ఎందుకని మనం ఆ అడుగులో ఆయనను వెంబడిస్తూ నడుచుకోవాలి పౌలు అన్న నేను క్రీస్తుని పోలి నడుచుకుంటున్నాను మీరు నన్ను పోలి నడుచుకోండి పౌలు ఈ పత్రికలో నడకన గురించి వ్రాస్తున్నాడు అంటే ఊరికే రాయటం వరకే కాదు పౌలు నడిచి మీరు కూడా ఇలా నడవండి నడవలేనంత కష్టమైంది కాదు అని ఈ సంగతిలో రాస్తూ ఉన్నాడు ఎఫ్ఎస్సి పత్రికలో నుండే క్రైస్తవ నడక అనే విషయాలు నేను జ్ఞాపకం చేసి నేను ముగింపు చేస్తా మనం చదువుకున్న వచనంలోనే ఐదవ అధ్యాయము ఎఫ్ఎస్సి పత్రిక రెండవ వచనములో ఏమని వ్రాయబడింది క్రీస్తు మిమ్మును ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తను తాను దేవునికి అర్పణముగాను బలిగాను అప్పగించుకునేను అలాగుననే మీరు కూడా ప్రేమ కలిగి నడుచుకోండి అన్నాడు దేవుని ప్రేమ పొందిన మనము మరి ఆ ప్రేమను మనం కూడా ఇతరుల పట్ల చూపించాలి దేవుని పిల్లలు ఒకరి ఏడల ఒకరు ఏం కలిగి ఉండాలంటే ప్రేమ కలిగి ఉండాలి అని జ్ఞాపకం చేస్తున్నాడు ఒకవేళ నమ్మకపోయినా వారి పట్ల కూడా ఏం చూపించాలి ప్రేమ చూపించాలి ఏమండి వారి వ్యభిచారులు అండి దొంగలండి వారికి ఎలా ప్రేమ చూపిస్తాం యేసయ్య మనం చూపించినట్లు కానీ ఇందాక ప్రారంభంలో చెప్ప మనం భక్తిపరులమై దేవుడు మనల్ని ప్రేమించలే మనము ఇంకా పాపులమై ఉండగలయని మనల్ని ప్రేమించాడు ఈ లోకంలో యేసుప్రభు వారు వచ్చినప్పుడు శంకరులతో పాపులతో ఆయన కూర్చున్నాడు భోజనం చేశాడు ఆ అట్టి సహవాసము అట్టి ప్రేమ చూపించకుండా ఈ ప్రేమ సువార్త వారికి ఎలాగను చెప్తావు వాళ్ళు ఎలాగ అంగీకరిస్తారు కాబట్టి నమ్మిన వారి పట్ల నమ్మని వారి పట్ల కూడా దేవుని పిల్లలు ఏం చూపించాలంటే ప్రేమ చూపించాలి ఇక్కడ ఒక మాట జ్ఞాపకం చేస్తాను ప్రేమ చూపించడం అంటే దేవుని అమ్మని వారు చేసే ఆచార పద్ధతిలో నువ్వు పారివాడవై ఉండాలని కాదు వారి స్థితిని బట్టి వారిని నువ్వు ప్రేమించు చేతనైతే సహాయం చేయి ఆదరించు వారి కొరకు నువ్వు ప్రార్థన చేయాలి అన్నది ముఖ్య అంశం అలాగైతే ఇప్పుడు మనము దేవుని పిల్లలు ఎలా నడుచుకోవాలి అన్నాడు మీరు ప్రేమ కలిగి నడుచుకోండి అనే మాట చెప్తున్నాడు వాస్తవానికి ఎఫ్ఎస్సి పత్రికలో ప్రేమ గురించి పౌలు బాగానే రాస్తూ వచ్చాడు సంఘస్తులకు కానీ విచారం ఏంటంటే ఆ ప్రేమనే వారు కోల్పోయారంట ప్రకటనందం రెండవ అధ్యాయం నాలుగో వచ్చిన అన్నాడు మొదట నీకుండిన ప్రేమను నీవు వదిలితివని నీ మీద తప్పు ఒకటి మోపాలి అని చెప్తున్నాడు చూసారా రెండవ అధ్యాయంలో ఎఫ్ఎస్సి సంఘానికి లేఖ రాస్తూ మొదటి సంఘముగా ఎఫ్ఎస్సి సంఘాన్ని వ్రాస్తూ అందులో ఏమని ప్రభువారు మాట్లాడుతున్నాడు అంటే మొదట నీకుండిన ప్రేమ అంటే మొదట ప్రేమ అంటే ఫస్ట్ లవ్ అంటారు చూడండి ప్రభు నమ్ముకున్న కొత్తలో ప్రభువు పట్ల ఆయన సంఘం పట్ల ఆయన పిల్లల పట్ల ఆయన సేవకుల పట్ల నీకున్నదే ప్రేమ ఆ ప్రేమ ఈ రోజులో లేదు ముందర ఏదో ప్రేమ కానీ అది దేవుడు కోరుకున్న ప్రేమ కాదు కాబట్టి ఆ మొదటి ప్రేమను వదిలితివి అని నేరం ఒకటి మోపాలి అన్నాడు ఎందుకు మానవుల్లో ముఖ్యంగా విశ్వాసుల్లో సంఘాల్లో ప్రేమ కరుమరుగైపోతుందో అంటే మత్స్య వార్త ఇరవై నాలుగు పదమూడులో ప్రభు ఏం చెప్పాడంటే అక్రమం విస్తరించుట చేత ప్రేమ చలాగిపోతుంది అన్నాడు ఎక్కడ చూసినా అక్రమం అన్యాయం స్వార్థం అసూయ ద్వేషాలు ఏమంటే దేవుని పిల్లల్లో సంఘాల్లో సేవకుల్లో పెద్దల్లో అనే ఇవన్నీ కూడా విస్తరించి అసలైన మూలం ప్రేమ కోల్పోతున్నాడు మనం ఎన్ని ప్రసంగాలు చేసినా ఎన్ని కానుకలు ఇచ్చినా ఎన్ని పరిచర్లు చేసినా దేవుడు కోరినట్లుగా నీ తోటి వారిని నువ్వు ప్రేమించలేనప్పుడు మన భక్తి అంతా కూడా సున్నా ప్రేమించడం అంటే అర్థం ఏంటి తప్పుని సరి ప్రోత్సహించమని కాదు ప్రేమించినవాడు గాయం చేస్తాడు అన్నాడు గద్దిస్తాం తప్పు చేసినప్పుడు గద్దిస్తాం క్రమశిక్షణ చేస్తాం వాక్యానుసారంగా వారికి చేయవలసినంత చేయాలి దేనితో అది ప్రేమతో ద్వేషంతో కాదు కాబట్టి ప్రేమ కలిగి నడుచుకోండి అన్నాడు రెండవ చూడండి ఐదవ అధ్యాయంలో పదవచనంలో చెప్పాడు పదవచనంలో కనుక ప్రభుకేది ప్రీతికరమైన దాన్ని పరీక్షించచు వెలుగు సంబంధుల వలె నడుచుకోండి అన్నాడు రెండోది ఒకటి వలె ప్రేమ కలిగి నడుచుకోండి రెండోది వెలుగు సంబంధం ఎందుకు ప్రేమ కలిగి నడుచుకోవాలి ఆయన ప్రేమమైనడు ఇక్కడ రెండోది వెలుగు సంబంధుల వలె నడుచుకోండి అన్నాడు ఎందుకు వెలుగు సంబంధం నడుచుకోవాలి దేవుడు వెలుగై ఉన్నాడు యోహాను మొదటి పత్రిక ఒకటి నాలుగులో చెప్పాడు దేవుడు వెలుగై ఉన్నాడు చీకటిలో ఉన్న మనలను ఆశ్చర్యకరమైన తన వెలుగులో వెలుగుతో నింపాడు అని పేతురు మొదటి పత్రిక రెండు తొమ్మిదిలో రాస్తున్నాడు అలాగైతే మత్స్సు వార్త ఐదవ అధ్యాయంలో కూడా యేసు ప్రభు వారు చెప్పిన మాట ఏంటంటే మీరు లోకానికి వెలుగై ఉన్నారు పద్నాలుగో చిలో చెప్పాడు ఐదు పద్నాలుగులో మీరు లోకానికి వెలుగు అన్నాడు అంటే ఆయన నమ్మిన పిల్లలమైన మనము లోకానికి ఎలా ఉండాలి వెలుగు అన్నాడు వెలుగు అంటే పవిత్రత వెలుగు అంటే పరిశుద్ధత ఇంకో మాట ఇక్కడ జ్ఞాపకం చేసుకుంటే వెలుగు మరి ఫలముల గురించి రాశాడు తొమ్మిదంలో వెలుగు ఫలము సమస్త విధములైన మంచితనం నీతి సత్యము వాటిలో కనపడుతుంది అన్నాడు నేను వెలుగులో జీవిస్తున్నానంటే వాని ఏముండాలి మంచితనం ఉండాలి వానిలో నీతి ఉండాలి వానిలో సత్యం ఉండాలి ఇవి లేకుండా నేను వెలుగులో ఉన్నాను అంటే నువ్వు అబద్ధికుడు నువ్వు ఇంకా చీకటిలో ఉన్నావని దేవుని వాక్యం చెబుతుంది మూడోది జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఐదవ అధ్యాయం పదిహేను పదహారు వచ్చినాల్లో ఎఫ్ఎస్సి పత్రికలోని ఐదవ అధ్యాయం పదిహేను పదహారు వచ్చిన దినములు చెడ్డవు గనుక మీరు సమయమును పోనే ఒక సద్విమయం చేసుకునిచ్చు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకున్నట్లు జాగ్రత్తగా చూచుకోండి అన్నాడు మూడోది ఏమన్నాడంటే జ్ఞానముల వలె నడుచుకోండి అనే మాట చెప్పాడు జ్ఞానం ఏమండి దేవుని పిల్లలు ఎలా నడుచుకోవాలి అంటే జ్ఞానముతో నడుచుకోవాలి జ్ఞానం ఉండాలి ఎందుకు మన ప్రభువు ఎవరు తులసి పత్రిక రెండో అధ్యాయంలో చెప్పాడు బుద్ధి జ్ఞానముల సర్వ సంపదలు నాయందు గుప్తమై ఉన్నాయి ఆయన జ్ఞానవంతుడు అలాగైతే దేవుని నమ్మిన పిల్లలు కూడా జ్ఞానము కలిగి నడుచుకోవాలి జ్ఞానం కలిగి నడుచుకోవటం అంటే ఏంటి సమయాన్ని కోని ఒక దాన్ని ఏం చేసుకోవాలి సద్వినియోగం చేసుకోవాలి అన్నాడు దేవునికి ఇచ్చే సమయం దేవునికి ఇవ్వాలి వాక్యానికి ఇచ్చే సమయం వాక్యానికి ఇవ్వాలి ప్రార్థనకి ఇచ్చే సమయం ప్రార్థనకి ఇవ్వాలి పరిచరకి ఇచ్చే సమయం పరిచయకి ఇవ్వాలి నీ కుటుంబానికి ఇచ్చే సమయం కుటుంబానికి ఇవ్వాలి నీ పిల్లలకి ఇచ్చే సమయం నీ పిల్లలకి ఇవ్వాలి నీ పని కొరకు జీవనం కొరకు ఇచ్చే పని కొరకు ఇచ్చే సమయాన్ని నువ్వు ఇవ్వాలి ఈనాడు అన్నింటికి అన్ని సమయాలు సద్వినియోగం చేసుకుంటున్నాడు కానీ దేవుని విషయంలో సమయాన్ని చాలామంది దుర్వినియోగపరుచుకుంటున్నారు సొంత పనులని చెప్పుకుంటూ దేవుని సన్నిధి ప్రార్థన వాక్యాన్ని సహవాసాన్ని పక్కన పెట్టి ఆ సమయం దేవుని సమయం కూడా దొంగిలించి వారు జీవితంలో నష్టపోతున్నారు కాబట్టి దేవుని పిల్లలు అజ్ఞానంగా ఉండకూడదు జ్ఞానంగా ఉండాలి ఎందుకు దినములు చెడ్డాయి ప్రభు రాకడా సమీపంగా ఉన్నది అని చెప్పాడు కాబట్టి జ్ఞానము కలిగి మనం నడుచుకోవాలి సంఘములో సహవాసములో తోటి వారితో లోకంలో కూడా అదే సమయంలో కుటుంబంలో కూడా జ్ఞానం కలిగి కాపురం చేయాలన్నాడు సాంత్రిక గ్రంథంలో అన్నాడు జ్ఞానవంతురాలు తన ఇల్లును కట్టుకుంటుంది అన్నాడు పేదరు మొదటి పేదరిగా మూడో అధ్యాయంలో ఏమన్నాడంటే నీ భార్యతో జ్ఞానము కలిగి కాపురం చేయమన్నాడు చూసారా జ్ఞానము లేని వారు తమ ఇల్లును తమ చేతులతో పాడు చేసుకుంటున్నారు భార్యాభర్తల మధ్యలో సమాధానం లేక పిల్లలు తల్లిదండ్రుల మధ్యలో సమాధానం లేక ఎలా ప్రవర్తించేలో తెలియక జ్ఞానం లేక వారి చేతుల కుటుంబాలను పాటు చేసుకుని చిన్నాభిన్నం చేస్తూ ఉన్నారు కుటుంబ వ్యవస్థను సోదరుడ సోదరి నీ కుటుంబం ఎలా ఉంది జ్ఞానం కలి కాపురం చేస్తున్నారా దైవ జ్ఞానంతో దేవుణ్ణి వెంబడిస్తున్నారా దేవుని కొరకు దేవుని పోలి నడుచుకుంటున్నారా ఒక ప్రశ్న మీరు వేసుకోండి ఒకవేళ జ్ఞానం లేదా అడగండి యాపు పత్రికలో ఒకటి ఐదులో అన్నాడు జ్ఞానం పొదువుకుంటే నన్ను అడగండి నేను ఇస్తాను అన్నాడు అడగండి ఎలా కాపురం చేయాలో ఎలా బిడ్డలను పెంచాలో కుటుంబాన్ని ఎలా కట్టుకోవాలో సేవ ఎలా చేయాలో పరిచర్య ఎలా చేయాలో ప్రార్థన ఎలా చేయాలో వాక్యాన్ని ఎలా ధ్యానించాలో అడగండి ప్రభువుని ఇస్తాడు ధారాళంగా అలాగా మనం నడుచుకోవాలి అన్నాడు ఆఖరిగా మనం జ్ఞాపకం చేసుకుంటే నాలుగో అధ్యాయం వచనంలో ఏమన్నాడంటే ఎఫ్ఎస్సి పత్రిక నాలుగు మూడులో మీరు పిలువబడిన పిలుపునకు తగినట్లుగా దీర్ఘ శాంతంతో కూడిన సంపూర్ణ వినయముతోనూ సాత్వికంతోను నడుచుకున్న వాళ్ళని ప్రభును బట్టి ఖైదీనైనా నేను మిమ్మల్ని బద్మాలు కొలుచున్నాను సాత్వికముతో సాత్వికంతో నడుచుకోవాలి అన్నాడు సాత్వికంతో నడుచుకోవాలి ఎందుకని నేను సాత్వికుడను అన్నాడు మతే శువత పదకొండు ఇరవై తొమ్మిదిలో ప్రభువారు ఏమన్నారంటే నేను మిక్కిలి నేను సాత్వికుడను దేన మనస్సు గలవాడిని అన్నాడు మోషే గురించి రాస్తూ మోషే మిక్కిలి సాత్వికుడు అన్నాడు చూసారా అలాగైతే ఆయన నమ్మిన పిల్లలమైన మనము కూడా ఎలా ఉండాలి సాత్వికంగా ఉండాలి సాత్వికత్వంతో ఉండాలి సాత్వికత్వముగా మనం నడుచుకోవాలని దేవుడు తన వాక్యంలో జ్ఞాపం చేస్తున్నాడు మీరు పిలవబడిన పిలుపుకు తగినట్లుగా దేవుడు ఏ ఉద్దేశంతో ఎందుకు వరకు నిన్ను పిలిచాడో ఆ పని నువ్వు కంప్లీట్ చేయాలంటే నీలో సాత్వికం అవసరం నీలో సాత్వికం నాలో సాత్వికం అవసరం కాబట్టి సాత్వికముతో నడుచుకోవాలి అని పావులు వార్నింగ్ హోటలేదు ఏం చేస్తున్నాడు బ్రతిములాడుకుంటున్నాడు రిక్వెస్ట్ చేస్తున్నాడు అమ్మాయ సాత్వికమైన మనసు కలిగి ఉండండి సాత్వికమైన మాటలు మాట్లాడండి సాత్వికంగా దేవుని చేయండి దేవుడు బాగుగా ఆశీర్వదిస్తాడు అలాగైతే మనము దేవుని పిల్లలకు తగినట్లుగా మనం ఎలా నడుచుకోవాలో ఎఫ్ఎస్సీ పత్రికలో ఒకటి ప్రేమ కలిగి నడుచుకోండి అన్నాడు రెండవది వెలుగు సంబంధం వల్ల నడుచుకోండి అన్నాడు మూడు జ్ఞానంతో నడుచుకున్నాను నాలుగు సాత్వికంతో నడుచుకున్నాను మరి ఎలా నడుచుకోకూడదు కూడా చెప్పాడు నాలుగవ అధ్యాయం మనం దేవుని వాక్యాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నప్పుడు దేవుని వాక్యంలో నాలుగవ అధ్యాయం పదిహేడవచనం చూడండి ఎఫ్ఎస్సి పత్రిక నాలుగు అధ్యాయం పదిహేడు వచనంలో కాబట్టి అన్ని జనులు నడుచుకున్నట్లు మీరిక మీదట నడుచుకునే వెళ్ళదని ప్రభునందు ఇచ్చుచున్నాను వారైతే అంధకారమైన మనసు గలవారై తమ హృదయ కాఠిణ్యము వలన తమలోనున్న అజ్ఞానము చేత దేవుని వలన కలుగు జేవులోని వేరుపరచబడిన వారై తమ మనసునకు కలిగిన వ్యర్థతను అనుసరించి నడుచుకొనిస్తున్నారు అన్నాడు అన్యజనులు నడుచుకున్నట్లు మీరిక మీదట నడుచుకోవద్దు అని చెప్పాడు ఎందుకు అంటే వారు దేవుని భయం లేకుండా చీకటిలో పాపములో అంధకారంలో జీవులోని వేరుపరచబడి వారు ముందుకు వెళ్తున్నారు పాపం గురించిన భీతి వారికి లేదు పాపని గురించి వారికి చెప్పేవారు లేరు ఇంకా పాపాన్ని ప్రోత్సహించేవాళ్ళు ఉన్నారు కానీ పాపం ఇది ఇది చేయకూడదు అని చెప్పేవాళ్ళు లేరు కానీ దేవుని వాక్యం ఏది పాపమో ఏది పరిశుద్ధతో చెప్తుంది కాబట్టి వాళ్ళకి ఆ పాప భీతి లేదు కాబట్టి వాళ్ళు దేవునికి లోబడి ఉండలేరు దేవుని చిత్తాన్ని అనుసరం జీవించలేరు వారు జీవంలో వేరుపరచబడ్డారు నీవు జీవంలోనికి వచ్చావు మరణంలో నుండి నువ్వు జీవంలోనికి దాట వారి జీవంలో నుండి జీవం కాదని మరణానికి వెళ్ళిపోతుంది అలాగైతే ప్రిల్లరా నీవు వారిని వెంబడించినట్లేదు అన్యులతో సహవాసం అన్యులు చేసే పద్ధతుల్లో నువ్వు పాలివాడవైతే నీ జీవితం కూడా నష్టమవుతుంది దేవుడు అను గురించి జీవంలో నుండి వీరైపోతావు దేవుడిచ్చే సంతోషాన్ని అనుభవించలేవు దేవుడిచ్చే ఆశీర్వాదాన్ని పొందుకోలేవు ప్రారంభంలోనే చెప్పాను అన్యులను ద్వేషించమని కాదు నా ఉద్దేశం కానీ ప్రేమించని కానీ వారి ఆచారాల్లో వారి పాపాల్లో వారి అపిత్రమైన విషయాల్లో దేవుని పిల్లలు దూరంగా ఉండాలి వారితో పాలివారిగా మనం ఉండకూడదు దాని షట్రక్ మేషత అభివృద్ధి బబులోను అన్యుల రాజ్యానికి వెళ్ళారు కానీ వాళ్ళ అలవాట్లలో వారు పాలి పంపులు పొందలేదు అది వారు నడుచుకున్నట్లుగా మీరు నడుచుకోలేదు దేవుడు ఏం చెప్పాడో అలాగే వారు జీవించారు కాబట్టి అన్యులు నడుచుకున్నట్లుగా మనం నడుచుకోకూడదు అనే మాటలు ప్రస్తావన చేయబడ్డాయి కాబట్టి దేవుని పిల్లలమైన మనం మరి ఎఫ్ఎస్ పత్రిక రెండవ అధ్యాయం రెండు మూడు వచనాల్లో కూడా మనము ప్రభు దగ్గరికి రాకముందు ఎలా నడుచుకున్నామో చెప్పాడు రెండవ వచనంలో మీరు వాటిని చేయొచ్చు వాయుమండల సంబంధమైన అధిపతిని అనగా అవిదేలైన వారిని ఇప్పుడు ప్రేరేపించే శక్తికి అధిపతిని అనుసరించి ఈ ప్రపంచ ధర్మం చొప్పున మీరు నడుచుకుంటున్నారు ఈ ప్రపంచ ధర్మం చొప్పున మనం నడుచుకోకూడదు వాక్య ధర్మం చొప్పున మనం నడుచుకోవాలి ఈ ప్రపంచ ధర్మం దేవునికి వ్యతిరేకం ప్రపంచం దేవునికి వ్యతిరేకం లోకం దేవునికి వ్యతిరేకం ఈ ప్రపంచం దేవుని ఉగ్రతకు ముందుకెళ్తుంది దేవుని పిల్లలైన మీరు ఈ ప్రపంచాన్ని విమనించకండి మోహా యోహాన మొదటి పత్రిక రెండో అధ్యాయం పదహారు పదిహేడు వచ్చినప్పుడు చెప్పాడు లోకము దాని ఆశలు గతించును దేవుని చిత్తము నెరవేర్చేవాడు నిత్యము స్థిరముగా ఉండని చెప్పాడు కాబట్టి దేవుని పిల్లలు అయిన మనము ప్రభువారు ఎలాగన నడుచుకున్నాడో ఆయన జీవితం ఏంటో ఆయన ఏ విధంగా ప్రవర్తించాడో అలాంటి నడక అలాంటి ప్రవర్తన మన జీవితాల్లో మనం కలిగి ఉండాలని దేవుడు ఇష్టపడుతున్నాడు ఆయనకి ఇష్టమైన నడక మనము నడుద్దాం ఆయన అడుగులో అడుగు వేసుకుంటూ వెళదాం ఆయనను మాత్రమే వెంబడిద్దాం అలాగే లోకాన్ని కానీ లోక ఆచారాలు కానీ లోక సంబంధమైన వ్యక్తులను కానీ మనం ఎప్పుడూ కూడా అనుసరించకూడదు వారి అడుగులు మనం వెంబడించినట్లయితే ఏమండి లోతు భార్య ఏమైంది ఉప్పు స్తంభం అయిపోయింది చూసారా నష్టపోయింది మనం దేవుని వైపు చూడాలి కానీ లోకం వైపు చూడకూడదు లోకం వైపు చూస్తే వెనుక తిరిగితే మన ఆత్మ వెనకబడితే మన ఆత్మ ఎందుకు దేవునికి సంతోషమో లేదు కాబట్టి ఈ మాటలు వింటున్నా నీవు సోదరుడా సోదరి ఒక క్రైస్తవుడిగా ఒక విశ్వాసిగా నిన్ను ఎలాగ నాడమని దేవుడు చెప్పాడు బైబిల్ అన్నింటిలో నేను చెప్పలేదు ఎఫ్ఎస్సి పత్రికలోని మాత్రమే ఆ క్రీస్తు కుమారులు తగినట్లు ఎలా నడుచుకోమన్నాడో ఆ సంగతులు మాత్రమే మనం జ్ఞాపకం చేసుకున్నాం మరి నీ నాటక ఎలా ఉంది క్రీస్తుని పోలి నడుస్తున్నావా లోకాన్ని పోని నడుస్తున్నావా ఆలోచన చేయాలని జ్ఞాపకం చేస్తున్నాను ఈ మాటలు మీకు ఆత్మీయంగా మరి క్షేమం కలిగి చేస్తాయని ఈ మాటల ద్వారా ఆత్మీయంగా మీరు బలపరచబడతారని మీ నిమిత్తం కూడా నేను ప్రార్థన చేయనట్లుగా మీరు కామెంట్ చేయండి మీ అవసరతల కొరకు మేము స్క్రీన్ మీద ఇస్తున్నట్లుగా మా ఫోన్ నెంబర్కి మీ సంగతులు చెప్పండి మా వ్యక్తిగతంగా మేము ప్రార్థన చేస్తాం ప్రభు తప్పనిసరిగా మిమ్ములను మీ కుటుంబాలను మీ బిడలను దీవించాలి అటు ఆత్మీయంగా ఇది లోక సంబంధం కూడా మీరు దీవించబడాలనే ఉద్దేశంతో మరి మాటలు అందిస్తూ ఉన్నాం కాబట్టి మీరు ఆ విధంగా మాకు సహకరించాలని ప్రేమతో తెలియజేస్తూ ప్రార్థన చేసుకుని కార్యక్రమాన్ని ముగింపు చేసుకుందాం పరిశుద్ధుడు అయిన తండ్రి మీకు వందనాలు మమ్మల్ని రక్షించుకున్నారు అలాగని విడిచిపెట్టలేదు మమ్మల్ని మిమ్మల్ని పోలి నడుచుకోవాలని చెప్పారు ఏ విషయాల్లో మిమ్మల్ని పోలి నడుచుకోవాలో ఎఫ్ఎస్సి పత్రికలో నుండి కొన్ని విషయాలు జ్ఞాపకం చేశారు మేము ఆ విధంగా నడుచుకోవడానికి కృపనివ్వండి అలాగనే ఏ విధంగా నడవకూడదో చెప్పావు నాయన మరి మీకు ఇష్టం లేని మార్గంలో మేము వెళ్లకుండా మీకు నచ్చిన మార్గంలో ఆనాడు ఆనకు దేవునితో కూడా నడిచను అనే అద్భుతమైన సాక్ష్యాన్ని మా జీవితాల్లో మేము కలిగి ఉండి ఈ లోకములో మిమ్మల్ని ఘనపరిచి మీ ద్వారా మేము మా సంఘాలు మా కుటుంబాలు మా పిల్లలు దీవించబడాలని ప్రేమపూర్వకంగా కోరుకుంటూ యేసుక్రీస్తు నామమున ప్రార్థన చేస్తున్నాను ప్రీ తండ్రి ఆమెన్ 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 అందరికీ వందనాలండి